లోక్సభ ఎన్నికల కోడ్ పూర్తి కాగానే రాష్ట్ర ప్రభుత్వం పాలనతో పాటు అభివృద్ధిపై ఫోకస్ పెట్టనున్నది. ఫస్ట్ ఫేజ్లో మూసీ నది సుందరీకరణ పనులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖలను ప్రక్షాళన చేయాలని సర్కారు భావిస్తోంది. మూసీ నది సుందరీకరణ కోసం ఇప్పటికే 15 టెండర్లు రాగా అందులో నిబంధనల ప్రకారం 7 టెండర్లు అర్హత పొందినట్లు తెలిసింది. వీటిలో త్వరలోనే L1, L2ను ఎంపిక చేసి సుందరీకరణ పనులు మొదలు పెడతామని అధికారులు చెబుతున్నారు. మరోవైపు మూసీ రివర్పై అక్రమంగా నిర్మించిన 12,000 అక్రమ కట్టడాలను విడతల వారీగా తొలగించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. బ్యూటిఫికేషన్లో భాగంగా ఈస్ట్ వెస్ట్ సిటీలను కలుపుతూ గండిపేట నుంచి గౌరెల్లి వరకు మూసీపై 55 కిలోమీటర్ల మేర రెండు వైపులా అత్యాధునిక ఎలివేటెడ్ కారిడార్లు నిర్మించనున్నారు. మూసీకి ఆనుకొని కమర్షియల్ కాంప్లెక్స్లు, water falls, lightings, greenery, sports gaming malls ఏర్పాటు చేయనున్నారు. హెచ్ఎండిఏలో భారీ మార్పులు చోటు చేసుకునే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. తప్పిదాలు, ఇతర ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆఫీసర్లను తప్పించి కొత్త వాళ్లకు చోటు కల్పించాలనేది ప్రభుత్వం నిర్ణయం. ఇందుకోసం సీఎం రేవంత్ రెడ్డి వరుసగా హెచ్ఎండిఏ, మున్సిపల్ శాఖ అధికారులతో రివ్యూ చేస్తున్నారు. మూసీ నది ప్రక్షాళన, సుందరీకరణ, హెచ్ఎండిఏ విస్తరణ వంటి ప్రోగ్రాంలను సీఎం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో కొత్త కమిషనర్ను నియమించాలనే ఆలోచన కూడా ఉన్నట్లు తెలుస్తోంది. రేసులో శ్రీదేవి, అమ్రపాలి ఉన్నట్లు సమాచారం. వైద్యారోగ్య శాఖలోనూ భారీగా బదిలీలు ఉండే అవకాశం ఉన్నట్లు టాక్. ఏపీకి వెళ్లిన హెచ్ఓడి పోస్టులను క్రియేట్ చేస్తూ సీనియారిటీ ప్రకారం ఆయా పోస్టుల్లో అధికారులను నియమించేందుకు ఉన్నతాధికారులు కసరత్తులు మొదలుపెట్టారు. Public health, director of medical education, Telangana వైద్య విధాన పరిషత్తు వంటి విభాగాల్లో కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు టీఎస్ఎంఎస్ ఐడీసీలోనూ కొత్త అధికారులు, స్టాఫ్ను నియమించేందుకు ప్రభుత్వం ఆలోచిస్తున్నది. ఇప్పటికే సమర్థవంతమైన అధికారులు, స్టాఫ్ వివరాలను ప్రభుత్వం సేకరించినట్లు తెలిసింది. కోడ్ ముగిసిన మరుక్షణమే స్థాన చలనాలకు సర్కారు శ్రీకారం చుట్టనున్నది.